మరే గరడు చూడమన్నా
ఇద్దరు కొడుకులు కనుక రాను రాను మళ్ళీ వేడి నుంచి లోగిల వాడబట్టినారు. పున్నామా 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 పున్నామా.
పున్నామా నిండు పున్నామో నాగమల్లేలా తీగ మల్లేలా.
అరే
పున్నామా పున్నామా నిండు పున్నామా నాగమల్లేలా తీగ మల్లేలా.
అరే ఆడికెళ్ళి తానైనా తాను
నాగమల్లేలా తీగ మల్లేలో.
అక్కడికి ఓడలు వెళ్ళేనా అమ్మగుతుల్లాటలు.
నాగమల్లేలా తీగ మల్లేలా.
అరే లోగిళ్ళ వేడికి వాళ్ళు వస్తా ఉన్నరే.
నాగమల్లేలా తీగ మల్లేలా.
రోజా రోజు కనుక రే బడికి పోతే ఇంటికి వస్తా ఉన్నరే అవ్వా. ఈ బడికి పోతే కనుక నేను ఇద్దరు వాళ్ళకు చదువు అప్పుతలేదు, చదువు అప్పుతలేదు. అటువంటి కనుక నేను మాట ఇంటలేరు. మరి
మరి రాను రాను మాత్రం మూడు బాటలు రేపు కాడికి వచ్చే వరకు అందరు తాగుబోతులు ఉన్నారు ఆడ. తాగుబోతాడు ఏమంటాడు? అరే అన్నా,
తమ్ముడా
ఇలా చూసినావా వీళ్ళంతా తాగుబోతులేరా, వీళ్ళ సోపలు పట్టద్దా అని ఈ పాట గుంట పోయేటోళ్ళు ఈ పాట గుంట మర్రిర్రు.
తాగుపోతారు వీళ్ళందరూ.
మర్ర మర్ర చూసినావా మరి తాగుబోతారు అంటారు. అరే మీరు ఎడిపోతారా, మీరు బాగానే తాగుతున్నారా? ఇగో ఇవాళ చలి పెడుతుంది, ఇవాళ నైట్ ఎత్తినా చలి అంతా పోతుందిరా కదా, ఇవాళ నైట్ ఎత్తినా చలి అంతా పోతుంది కదా, తాగాలంటావు.
చలి పెడతారు. గది గది చలి పోతుంది. తాగాలి అసలు మన లెక్క అయితే. వాడు తాగుతాడే, మనం తాగితే ఏమైతేనే మరి మనం కూడా తాగడ మనం.
అవ్వా చూసినావా?
ఏ అద్దు
అవో సంసార సంగమ్మ నువ్వు ఇకే లింగమ్మ అది.
అరే తమ్ముడా, వాళ్ళు చూసినావా లంజ కొడుకు తాగి తాగి గట్ల అయ్యిండు.
అన్నా అట్లా అయిన వాడు
వాని సోపతి పట్టి మనం తాగినాం అనుకో, మన తాగబోతున్నాం కదా
మనం తాగుబోతలు అవుతాం. ఎవరికి ఊరు మన పేరు మంచిగా ఉన్నది.
అంతే.
నేను అసలు ఇచ్చుకపోను.
అరే ఏందిరా మీరు తాగబోతులు అయ్యి మమ్మల్ని తాగబోతులు చేస్తారు?
మమ్మల్ని కరువు చేస్తారా మీరు?
అరే గట్లగా రా పిచ్చోడు పెట్టోని రా వారి ఒరు వారి సచ్చినాడు ఏం కొంట పోతావురా? డబ్బు కొంట పోతావా, ఈ బిల్డింగ్ కొంట పోతావా, ఈ జాగ కొంట పోతావా, భ్రమణాలు కొంట పోతావా, ఏం కొంట పోతావురా?
అరే రాయేసు, అరే
అరే ఒరు వారి రోజా రోజు మీరు బడికి పోతారు, ఇంటికి వస్తారు.
చూసినావురా కట్టినాపినాక
మరి ఇంటికి వస్తా అంటే ఒకనాడు కాకుండా ఒకనాడు కనుక మీ అన్నలు కనుక నేను తమ్ముడా, మీరు నా తమ్ములైనరు, మరి మీకు పెళ్ళి అంటాడా, ఓ పాడటం అంటాడా, ఓ ఇల్లు అంటాడా, ఓ ఇరువాడు అంటాడు, తమ్ముడా మీరు ఇంచోడు కావాలని మీ అన్న ఎప్పుడు అన్నారా మిమ్మల్ని?
కట్టినాపినాక అరే తమ్ముడా,
నిజమేరా వాడు.
అంతే, ఈ మాట కూడా నిజమే,
వీడన్నది కూడా కరెక్టేరా.
నిజమే.
అరే ఒక్కరోజు అన్నా మరి మన
తమ్ముళ్ళు నా ఎత్తు ఇంటి నువ్వు వేయాలని
5 రూపాయలు కావద్దురా, మనం వీళ్ళు రోజు కజ్ఞాపుతారట, కజ్ఞాపితే మజా ఉంటుందటరా, మజా ఉంటుందట
ఏంటిది?
మంద అవుతే
మందు అవుతే
మందు తాగుతే
తాగరా బిడ్డ, పాన ఆరోగ్యం మంచిగుంటే మంద అవుతుంది.
కాదా? అరే నువ్వు ఎప్పుడన్నా తాగినావారా మందు?
ఎవరు?
నువ్వు
నేనా? ఇంతవరకు ఎప్పుడు తాగలే.
అలవాటు లేదు అని
తాగలే, ఎవరికి అలవాటు లేదు.
అలవాటు ఉన్నారా నాకు?
రామరామ రేపు చేస్తారు, రేపు అదే బంద్ రేపు.
నేను ఒకసారి తాగినా కానీ మళ్ళా పొద్దుగాల లేవలే, 2 రోజుల దాకా లేవలే నేను. తలకే పోతామంటారు.
మరి కథ ఇట్లే ఉంటుంది ఇక్కడ, మరి ఇట్లుంటుందా?
బాబా మరి మీ ఇష్టం, మీరు చెప్పన్నాక మేము ఎట్లా చెప్తాం? మరి బంద్ చేయండి ఇవన్నీ. ఇక కానీ పడి చేసుకురా, కట్ట కట్ట చేసుకురా పోతారట.
ఏడు ఇట్లే ఉంటుందా? నుంచో
మరి తాగుబోతాలు అన్నారు, మరి ఆ తాగుబోతాలు అన్నారు, అయ్యా మరి ఇలా మాత్రం అనగా మీరు తాగితేనే ఏదైనా చెప్తారని చెప్పేసి అన్నారు.
బోలు రెడీ అని పిల్ల
అన్నవారు చూసినావా వాళ్ళ మాటలు పట్టుకొని మరి వీళ్ళిద్దరు అన్నదమ్ములు మాత్రం తాగుబోతాలు అయ్యారు.
గాది గాది
తాగుబోతాలు అయ్యి రోజు రోజు మందు తాగుతారు, బాడి అంటలేరు, ఏమంటలేరు. అప్పుడు తాగుబోతాలు ఏమన్నారు, అరే వాళ్ళు మీకు తండ్రి కాదురా, సురేంద్ర మహారాజు నీకు తండ్రి కాదు, మరి సుగ్నవాతి మీ తల్లి కాదు.
ఏయ్
ఎందుకంటే చూసినా మీ తల్లిదండ్రి చచ్చిపోతే, ఇవాళ చూసినావా ఏమైంది బోనం,
ఏయ్ లొల్లి ఏంది లొల్లి పాడు.
తల్లిదండ్రులు చచ్చిపోతే మిమ్మల్ని చదువుకుంటారు కానీ మీ తల్లిదండ్రి కాదురా అన్నున్ను వదినవా అన్నారు. అన్నప్పుడు చూసిన ఇద్దరు అన్నదమ్ములు అనుకుంటారు, అరే తమ్ముడా ఇవాళ మన తల్లిదండ్రులు చచ్చిపోతే వాళ్ళు చదువుకుంటారట, తల్లిదండ్రి కాదట.
ఏయ్ అన్నా
చూసినావా మరి ఇంతెత్తు ఇంతెత్తు పోయి వానెత్తు పెరిగినాం, మరి మన అన్న అనేటోడు మరి మనకు పెళ్ళి అంటాడా, మనకు పేరంటం అంటాడా ఇలా. ఎందుకంటే ఇలా పెళ్లి చేసినాం అనుకో మరి రాజ్యం మంచి చేయాలి, ఇల్లు మంచి చేయాలి, భూమి మంచి చేయాలి అంటారు కదా.
భూమి మంచి చేయాలి.
అందుకోసం మన పెళ్లి చేస్తలేడు మన అన్న.
మన అన్న
ఇప్పుడు మన అన్న దగ్గర పోదామని మరి అప్పుడు చూడు ఇద్దరు అన్నదమ్ములు చూడమమ్మా, అన్న కచ్చిరికాడ ఉండంగా కచ్చిరికాడికి ఏ విధంగా పోతా ఉన్నారా, అడిగిల్లి వాళ్ళు రామవ రామ
అడిగెళ్ళే వాళ్ళు రమ్మ రామ రామ
ఏడవత ఉన్నారయ్యా రామవ రామ,
ఎడవద్ద ఉన్నారమ్మ రామ రామ
వడవడాలు వెళ్ళినారే రామవ రామ,
వాడవాడలెళ్ళినారే రామ రామ కటిగరకు వారి మేడలెళ్ళినారే కటిగరవాకు
వారి మేడలు వెళ్ళినారే రామవ రామ. అప్పుడు మాత్రం ఇద్దరు అన్నదమ్ములు రానానికి కచ్చిరికాడికి రానవచ్చారు. ఇద్దరు అన్నదమ్ములు వచ్చే వరకు కటిగరు అన్న బలపల నచ్చడు అంటారు.
కటిగరకు ఏమించు
మరి ఇద్దరు అన్నదమ్ములు మాత్రం రానని గుడిసెబెట్టుకు వచ్చారు.
గుడిబెట్టుకు వచ్చి సులోచనుడు
గుడిసెబెట్టుకు వచ్చారు. అరే మనం ఎట్లా పోవాలి, మంచిగా మెత్తగా తాగిపోవాలి,
ఎట్లా పోవాలి?
ఆగది
మెత్తగా రాయి సొలుకొని సొలుకుంటూ
పోవాలి.
తులుక్కుంటా పోవాలి.
బోనాలు పట్టుకుంటా పోవాలి.
అరే మందాత ధైర్యం వస్తుందిరా.
మన అన్న లంజ కొడుకు మనకి ఇలా పెళ్ళంటా ప్రారంభం అంటాడా, ఏ ఒక్క
ఒక్కనాడన్నా
ఏందిరా ఎందుకు వచ్చిర్రా
నాడన్నా మరి మనం నడుచుకుంటాడా కాదారా?
నడుచుకుంటలేడు.
పెట్టి తెచ్చిన అటు పైసలు
ఇవాళ మనం ఇక్కడ ఈ గుడిసెల మందు అమ్ముతారట, మంచిగా మెత్తగా తాగి అన్న దగ్గర పోవాలి, అన్న దగ్గర పోవాలి అంతేరా.
తాగినాకనే అన్నను అడగడానికి కూడా ధైర్యం వస్తుంది. కానీ
మనం డైరెక్ట్ మన అన్నని అడగాలంటే అడుగుతామా?
అడగవు, ధైర్యం రాదు.
అడగమా?
పోయి ఆమించు
ఇంత ఎత్తనే వస్తుంది.
మించా నాకు ఉన్నాను గిలాసుల సులోచన.
ఆమించు.
ఏమనిరా బాడక, ఏమనివిరా?
అరే నీ గిరాకీ తెచ్చిందే
ఏం గిరాకీ మీ నోళ్ళలో చూసి గిరాకీ గిరాకీ అంటలేదురా.
బాడకావులు అట్లా పెట్టాలి ఇటే వస్తారు, ఇట్లా పెట్టాలి ఇటే వస్తారు.
అటు పోయేటోడు ఇటు వస్తాడు, ఇట్లా పోయేటోడు ఇటు వస్తారు, అందరు వచ్చి నాకే పెడతారు.
అందరూ వచ్చి నాకే పెడతారు.
వారు ఏంటిరా పెట్టేది?
గట్ల కదమ్మా, ఈ ఊరు మళ్ళా సంఘం పెద్దవాడు కూడా అందరినీ దండం పెడతారంటారా బొట్టు పెట్టి.
ఆ బొట్టు పెట్టి దండం పెడతాను, వెళ్ళి వెళ్ళకుండా నేను మంద అమ్ముకుంటానా? మీ నోళ్ళలు ఉచ్చబోసి పైసలు ఇస్తానారా? తాగుతాడు పోతాడు మీ మొగలు తాళదేంప పైసలు ఎక్కడ తినస్తాయిరా?
అన్ని ఉద్దరు నేనే.
తెచ్చి పెడతాను అక్కడ వాడు అటుకని ఇస్తారా?
ఏ నువ్వు పైసలు ముందే వసేస్తావు సర్వే.
పోలి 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 చీకపడ్డది వెళ్ళిపోలురా.
మా ఆయన వస్తాడు.
సులోచనమ్మా,
ఏమనీరా సులోచన మాటాను?
నేవలో నీకు తెలియదు.
తెలియదు తెలియదు.
ఇవాళ నీకు కొత్త గిరాకీ తెచ్చిన, చాలా గిరాకీ తెచ్చిన నీకు.
ఓ చాలా గిరాకీ ఏమద్దు కానీ పోరు, తాగుతారు వెళ్ళిపోతారు, పైసలు ఇస్తలేరు, పోలి పోలి ఏమద్దు పో.
అరే నువ్వు కోటర్కి ఎంత అమ్ముతానవే?
కోటర్కా 220.
220. మాకు మందు పోయావా?
పొయ్యను అసలుకే మొన్నదాయన ఇచ్చిన ఆరు మీ నొల్లాలు ఉచ్చబోసి పొయ్యా.
పోయావా? పోయావా? ఇప్పుడు పోయపోతే నేను ఇప్పుడు పోలీసులో ఫోన్ చేస్తా. పోలీసులో ఫోన్ చేసిన అనుకో, నీ గుడిసె పోతుంది, నువ్వు పోతావు, నీ మొగుడు పోతారు, అందరు పోయి స్టేషన్లో కూర్చుంటారు.
ఒరే నువ్వు పోలీసుల ఫోన్ చేస్తే నేను ఊరుకుంటానా? కొంట ఆటో ఇస్తే ఆడ వేసుకుంటా.
ఎవరు చేస్తావు?
ఎవళ్ళ మరణి చీరలు అన్నీ
బ్రాండ్ షాప్లో వాళ్ళు చూడరా బ్రాండ్ అంతా?
మొత్తం బ్లాక్ చేసుకుంటా. మీ కూర మీ నొల్లాలు వచ్చి పైసలు ఇస్తాను ఆరా, మనిషి 1000 రూపాయలు ఇవ్వాలా బాడుకావు. మొన్న ఆయన ఇచ్చిన ఎవరో రాత్రి వచ్చి
మరి
ఆగు, నేను ఫోన్ చేస్తా.
పోయి అది పోయి ఇది పోయి వాడికి
ఒరే వారు ఫోన్ చేస్తాను ఎవరో
చేస్తా నేను.
అద్దురా అద్దురా అద్దురా
నువ్వు లాటర్లో దాచుకుంటావు కదా,
అద్దు అద్దు అద్దు. ఓ లాటర్లకి వెళ్ళి పోతా నీకే గదే మందు.
ఏంటిదే పోసేది?
పోతుంది
అంతేనా?
ఓ చేయకే నీ బాధ్యతలు.
మందు
మరి తేపను మందు తేప.
ఎత్తాగు బిడ్డ.
ఇగో మా తమ్మినికో కోటరు, నాకు కోటరు.
అయ్యో వంకటాడెక్కినది వన్నెల గౌడే ఓ నా తుమ్మెదల
వన్నెల గౌడే ఓ నా తుమ్మలాడ
పంకజాడెక్కినాడు వన్నెల గౌడే ఓ నా తుమ్మెదాల వన్నెల గౌడే ఓ నా తుమ్మెద.
నెక్కినాడు వన్నెల గౌడే ఓ నా తుమ్మలాడి వన్నెల గౌడే ఓ నా తుమ్మలాడి.
ఇవాళ లోకేనారా ఏమన్నా?
పంకజాడెక్కినాడు వన్నెల గౌడే ఓ నా తుమ్మె వన్నెల గౌడే ఓ నా తుమ్మె.
పరువుదాడెక్కినది పన్నెల గౌడే ఓ నా తుమ్మెదాల పానే గౌడే ఓ నా తుమ్మెదాల.
గిలాసుల సులోచన దీనికి లోకెట్ ఆపలేదు కంచాపాల కంచె
ఇయా బిడ్డ బీరవ తోడు బింకడ నిల్లే ఓ నా తుమ్మేద బింకడ కల్లే ఓ నా తుమ్మెద.
అయ్యో బిడ్డ బీరవ తోడు బింకడి కర్లే ఓ నా తుమ్మెదాల బింకడి కర్లే ఓ నా తుమ్మెదాల.
ఆ బిడ్డ బీరవ తోడు బింకడ నిల్లే ఓ నా తుమ్మెద.
దిక్కడి కల్లే ఓ నా తుమ్మెద.
బిడ్డ బీరవతాడు
నీ అవ్వా ముసల్దానా, ఏడ గోకుతారో ఏడ పోతారో.
కళ్ళు పోతానా?
ఏం కళ్ళు పోతావే నువ్వు?
హై
కళ్ళు పోతున్నావు గీకుడే బాగా అవుతుంది నీది.
కొడుకు కోరయ్య తోడు కొడవడిల్లే ఓనా తుమ్మదాల కొడవడ కల్లే ఓనా తుమ్మదాల.
నా కొడుకు కొమరయ్య తోడు కొంచెం కల్లే ఓ నా తుమ్మెద, కొంచెం కల్లే ఓ నా తుమ్మెద.
ఆ ఎర్రదాడెక్కిన ఎల్లా గవుడే.
సంతే నాయ్. ఇటు కళ్ళు పోయే వాడితే అటు గీక వాడితే ఏం గీకుడే నీ గీకుడు చల్లగుండా.
నా పేరు గిలాసిన సులోచన.
సులోచన, నీకు గిలాసన సులోచన పేరు ఎట్లా వచ్చింది?
గిలాసు సులోచన అంటే
నువ్వు ఏమైనా గిలాసులు ఇచ్చేది కాబట్టి.
ఇంటికాడ కళ్ళు కత్తే గిలాసులు ఇచ్చేది. ఆ గిలాసులు ఏం చేసి అచ్చులు అచ్చుడు గిలాసులు ఎత్తుకోపోవడం పెట్టిల్లు.
ఆహా,
గిలాసు సులోచన పేరు పోయింది. ఇక
అయితే నువ్వు గిలాసులు ఇచ్చే నీ భర్త కళ్ళు పోసేది
ఇప్పుడు రాకెలే పెడతారు ఇక.
అంతేనా?
పోయాక తాగుదావి నొల్లలు తోసి మొగలు మారు తాగుతో తీరుంటారు, తాగుకుంటూ తీరుంటారు.
సులో ఈ పోసుడు పాడువాడు కానీ ఏం పోసుడే నీ పోసుడు?
అయ్యో ఎర్రదాడెక్కినది ఎల్లా గవడే ఓనా తుమ్మదాల ఎల్లా గవడే ఓనా తుమ్మదాల.
ఎల్లాడెక్కినాడు ఎల్లల గౌడే ఓ నా తుమ్మెద, ఎల్లల గౌడే.
ఈ పోసుడు పాడువాడు అని గీకుడు చల్లగుండా కానీ
నీకేమరు కాళ్ళు ఒట్లే ఈగలు రావట్టే, పెత్తని ఈగలు కంటి ఈగలు రావట్టే.
అవి వచ్చి కుడతానే.
అవి వచ్చి కుడత కాదు, ఆ మడ్డి తీసి ఇట్లా పోతాడు, ఇట్లా రాసుకుంటాట, ఈ వాసన కచ్చి ఆలబట్టే
తీస్తాను అల్లకెళ్ళి.
అరే తమ్ముడా,
అంతేనా?
అన్నా కూడా
గిలాసుల సులోచన ఈ పోసుడేమో కానీ అబ్బదాన్ని అది అద్దు కళ్ళద్దు వందే పో.
ఓ బిడ్డ అద్దా కళ్ళద్దా గుడమ్మగా అన్న?
కూడా
గుడం పో.
అయ్యో నావనయ్యా దేవుడా, నావనయ్యా దేవుడా.
అయ్యా దేవుడా, అయ్యా దేవుడా.
ఆ గిలాసులో సులోచన అనుకున్నది గిదే టైం గిదే సమయం అనుకున్న పోలే దగ్గర పైసలు తీసుకోవాలనుకున్నది కదా.
అవును బిడ్డ.
పిల్ల తాగుడన్నా తెలియదు ఉన్నట్టున్నది. ఎట్లయితే గట్ల
తాగురు బిడ్డ, చెన్నై పోయి తాగు.
తాగులు బిడ్డ అన్నాక దేవునాడు ఖాళీ చేస్తాను అనుకున్నది. ఇక తాగులు బిడ్డను కూడా మరి తీసుకొచ్చి వాళ్ళ చేతిలో పెట్టింది.
మందు ఏమన్నా ఉంటుంది అట్లా?
ఇక తాగులు బిడ్డ తాగులే పోరగాళ్ళు చూడబోతే
వడక. ఓ బిడ్డ, వడక అది పోసింది మా అందుగా బ్రాండ్ కాదు వడక.
కొడక తమ్ముడా,
షుగర్ ఉన్న దెబ్బకే పోవాలి.
ఎన్నడూ తాగబోతుంది అంటే వాసన రాబట్టే,
వడక మంచిగా ఉంటుంది బిడ్డ.
ఎట్లరా ఇది?
పోరగాళ్ళు నల్లవస్తుంది కంటే మిసం కట్టచ్చే వీళ్ళకి అలవాటు లేదా?
అంతమంది తాగు.
ఇది ఎప్పుడు తాగపోతుంది లంజం ఉండాలి కళ్ళు పోయి అంటున్నావు గొక్కుండా పోయి పట్టే ఆ కళ్ళు తాగుద్ది అవుతుంది అంతే.
ఎప్పుడు తాగపోతే వాసన రాబట్టే. ఎట్లయితే అట్లే మన తాగిన కావాలి, ముక్కు మూసుకొని తాగాలి.
ఓ పిల్లగా నా కాడికి ఈసారి వచ్చినాక మళ్ళా నెక్స్ట్ వచ్చుడే ఇటు అలవాటు అవుడే.
ఆ రాములు ఎప్పుడు నీ దగ్గరికి వస్తారు రాములు?
నీకు అలవాటు అవుతారు అందరూ.
నాకే అలవాటు, నాకు అలవాటు అంటే కళ్ళుకి అలవాటు అవుతారు,
అదే
మందుకు
మందుకు అలవాటు అవుతారు.
ఎట్లయితే అట్లా
ఎట్లయితే గట్లా
ఏమన్నా కానీ
ఏమన్నా కానీ
తాగనైతే
తాగనైతే పోరగాళ్ళ అసలే వాసన పడది.
వాసన బాగా తమ్ముడా,
ఏ వాసన పడే పోరాళ్ళకి చీ.
ఒకసారి తాగుతా అలవాటు అయితే పిల్లగా ఎంత కానీ ఒక్కసారి తాగంతే.
అందరు నీకన్నా అలవాటు
వీళ్ళు ఈ కేశవపురపులు అంతా మా ఇంటికి వచ్చి తాగటోళ్ళే వీళ్ళు.
బాగానే ట్రైనింగ్ తీసుకున్నారు వాళ్ళు.
అంటే నువ్వే ట్రైనింగ్ ఇచ్చేదా?
రాముడు ఎప్పుడు నేరుగా వచ్చేదా?
నేనే ట్రైనింగ్ ఇచ్చేది.
నువ్వే ట్రైనింగ్
ఏం ట్రైనింగ్ రా బాడు?
ఓ బాడకు ఏ ట్రైనింగ్ రా?
గదే తాగుడు అలవాటు చేసి నువ్వే నేర్పుతాను.
తాగడానికి నేనే మందు పోసేది.
అందరు నీకు అలవాటు అవుతారు.
మళ్ళీ అలవాటు ఏందిరా?
మందుకురా
గదే మందుకు
కాడా.
మందు.
మందుకు అందుకే అందరు నీ గుడిసె కాడికి వస్తారు.
మీ మంచంలో ఎప్పటికైనా మిమ్మల్ని కాపాడుతాను, లేకపోతే మీరు అందరు పిచ్చిలేసే పోతురు.
అంతే అంతే. ఎట్లయితే గట్లా, ఏమన్నా కానీ
ఎట్లయితే గట్టాయ్ ఏమన్నా గోరు సంసారి
తాగనైతే కొబ్బరికాయ.
అమృతం ఉన్నట్టున్నదిరా.
అబ్బా ఏం అమృతం రా అని అమృతం పాడవాడా, ఇంత ఘాటు ఉంటాయిరా.
చేస్తుంది ఇట్లుండాలిరా.
గొంతులో ఒక్కసారి సురుక్కు అన్నదిరా.
అబ్బా సురుక్కు అన్నది సలంతా పోతారు ఇక.
మళ్ళీ ఒకసారి ఓ పిల్లగా, ఇక ఓ అనపాల రాజా, మళ్ళీ ఒకసారి తాగు, మంచిగా ఉంటుంది అది.
అబ్బా ఓ
ఇంకా ఫస్ట్ అట్లా అనిపిస్తుంది
అంతేనా? కానీ
అలా సిత్తుమానా
పిల్లగా.
తమ్ముడా తమ్ముడా తాముడా కానీ సులోచనమ్మ చూసారకు అబ్బా పిచ్చిలేస్తారు నాకు.
అన్నా
చూసిరా
అల్లవరేసాను అవి కానీ
పిచ్చి ఖరాబ్ అవుతావురా.
వీళ్ళు ఈ తాగోతు బాడుకలు తాగమందుకో మాట ఉంటుంది, తాగినాకో మాట ఉంటుంది. ఈ బాడుకలు ఇంట్లోకి రాని రాని ఇసోటోళ్ళను.
ఆయన కానీ చెప్పు మాటలు మాట్లాడతారు
తాగినాక చెప్పు దెబ్బల మాటలే ఉంటాయి,
అంతే.
అబ్బా సులోచనమ్మ చూసినావు అరే తమ్ముడు, సులోచనమ్మ పూలు పెట్టింది ఇలా తక్క తక్కలు ఆడతా.
కళ్ళు అడ్డవాపులు అయితే బాడుకోలకు. ఓ పోరా హైదరాబాద్ రాజురాయే.
నువ్వైతే తాగురా తమ్ముడా, ఎట్లయితే గట్లా
ఎట్లయితే గట్లా
ఏమన్నా కానీ తాగనైతే తాగు.
ఏమన్నా కానీ తాగనైతే తాగు.
తమ్ములా తమ్ములా
వినుకో.
తమ్ములా
హలే తమ్ములా
ఓ తమ్ములా కాదురా, తమ్ముణ్ణి.
తమ్ములా
అయిందా తాగురా.
ఎక్కినాక ఎట్టుంటది ఇక?
ఏ నాకు ఇంకో గిలాస కావాలి.
ఓ సులోచమ్మ వదినే,
ఓ బాడుకోవు, నీ అన్న పిల్ల అన్నారా బాడుకోవు? తాగినాక చూడు వీళ్ళ మాటలు ఎట్లుంటాయో.
ఎక్కినాక వస్తాను బాగా మనసాగిరా.
అదే వదిలినారా బాడుకో నీకు? వదిలినారా లంచ కొడుకు అక్కాటి కాదు అక్క.
ఇవరికి అక్కాలని ఇప్పుడు మంది ఎక్కినాక
ఓ మందు పోయివానే, నువ్వు పోయి నువ్వే పోయి.
మంది ఎక్కినాక వదిలేదా?
ఓ సులోచమ్మ వదినే,
మళ్ళా మళ్ళా వదిలినట్టు నీ అన్న పిల్లన్నా, నీ అన్న పిల్లన్నా,
ఓ అన్నా నువ్వు ఆగే. ఓ డాడమ్మ ఇంత పోయి
డాడీ నీ తాత పిల్లన్నారా? ఓ బాడుకో, నీ తాత పిల్లన్నారా? తాగినాకో మాటలు, తాగు ముందుకో మాటలు ఉంటాయి. పోరి బాడుకోలు మీరు పోరి.
వదిన అంటున్నావు అట్లా పడుతుంది, అమ్మ అంటున్నావు ఇట్లా.
పడుతుంది.
ఓ సులోచన అత్త
అత్తడు నీ మా పిల్లన్న బాడుకావు.
ఏం కొట్టుర్రా
చిన్నమ్మ ఇవి ఇంత మందు పోయి.
చిన్నమంటే నీ చిన్న పిల్లన్నా, నీ చిన్న పిల్లన్నా బాడుకావు.
అది పెళ్ళి మీద చిన్నగారికి.
ఓ ఓ సులోచన మరదలా,
మరదంటే నీ తమ్ముడు పిల్లన్నా బాడుకావు.
ఓ అన్న ఈ తావడే కానీ అది దెబ్బలకి మొత్తం మందంతా దిగేటట్టున్నది.
సులోచన
గట్లాను
మాకు నువ్వు కొట్టవాకు ఉందా అంత దిగి మాకు మజా పోతుంది.
పానం అంతా ఈయన కొట్టుకుంటాను.
బిడ్డ, మీరు తాగితే ఇంకా అక్కడిగా క్షీణించి లేస్తట్టు లేరు.
నీ పైసలు నీకు ఎంతగా 500 కాదా 1000 కాదా చెప్పు.
లోటు
మీరు
నీకు ఎట్లా
కడుక్కోతే మొత్తం
మొదలు పైసలు ఇరు మీరు.
ఇక పోతుంది. ఇలా బ్యాంక్ తెస్తే మంచిది. వాడు మన అన్న కాదు పోవాలి, అన్న కాదు పోవాలి.
ఎట్లయితే అట్లా.
ఇగో పైసలు మాకు
అయ్యో గిలాసుల సులోచన, గిలాసుల
గిలాసలా సులోచన,
సులోచన
సులోచన, ఇక గుడమ్మ చూడరాదు, తన వస్తా ఉన్నారా, ఇక తన వస్తా ఉన్నారా.
గిలాసాల సులోచన, గుడమ్మ చూడరాదు, తను వస్తా ఉన్నారా. ఒరే తాగుతావురా నా తాగురా, ఎట్లయితే గట్లా,
ఎట్లయితే గట్లా ఇక నాది మీరు తాగలేరా.
ఏ
నీ తాగేంటిదే?
సులోచనమ్మ, నువ్వు తాగేదేంటిదే? నువ్వు
నా గుడమ్మ తాగుల్లో అంటానా, నా తాగితే మీ రిమ్మ
నీ మల్లెపూలు చూస్తుంటే,
నా మనసంతా నీ మీద ఉన్నది.
ఇంకా వేరే ఉంటది.
మంచి మల్లెపూలు చూస్తుంటే సులోచనమ్మ.
నీ మళ్ళీ చూస్తే మనసంతా దాని మీద ఉన్నదా?
మొగోళ్ళు తాగినాకో మాట, తాగముందుకో మాట ఉంటది. సరిగా ఎట్లయితే గట్లా
ఎట్లయితే గట్లా
గుడమ్మ తాగుండ్రి, గుడమ్మ తాగుండ్రి పోతాండి.
గూడమ్మ తాగురి.
ఇంకా పోయి అంటారు, ఇంకా పోయి అంటారు. ఎంత ఈయన వండుతట్టు ఉన్నారు.
పాయ
ఇక తాగుండ్రి, మీరు పోవాలి, బయటికి పోవాలి, ఇక్కడ ఉండద్దు బిడ్డ. తాగినాక ఎట్లయితే గట్లాయే ఇక పోలు బిడ్డ, ఇక మీరు పోరు, ఇక పోరు, ఇక పోరు,
తమ్ములా అబ్బా ఇప్పుడు మంచిగా ఎక్కేరా.
ఇక వాళ్ళు మంది వస్తారు, మాకు గిరాకుంటే పోలు. ఇక పోరు.
ఏందిరా నువ్వు ఇద్దరు అవుపిస్తాను ఏందిరా నువ్వు?
ఓనా ముగ్గురు నాలుగో పడతాను ఏంది?
తీనన్నా ముగ్గురు అవుపిస్తారు. తీనన్నా తీనన్నా
పూజారి అయితే ఐదుగురు కనబడతారు.
అంతేనా?
సీనన్న కాదురా, సీనన్న.
అన్న మంది సరిపోయింది, ఎక్కిందిగా
తమ్ములా
చాలా
చాలు.
అలా మన అన్న దగ్గర పోవాలి.
ఇక పంప.
ఇంకే పోతుందా తాగుతారా పోతుందా కాదు.
చాలు చాలు.
ఇంక చాలు.
అదే
మెల్లెల్లి మెల్లెల్లి మీరు పోవాలి, మీరు ఇంట్లోకి వెళ్ళి పోవాలి, పోతేనే మాకు గిరాకీ వస్తుంది.
ఆమె దొరలే.
తాళ్ళు తెంపు నాయన పడతారని ఆడదాన్ని అయితే మీరు మొగళ్ళు అవుతారు.
తమ్ములా మంచిగా మెత్తగా అయితే తాగినాం, కానీ ఇంకొక అయితే
అన్నా ఏంటిది?
గదేరా వాసన గుమ్మ గమ్మ గమ్మత్తుంది.
ఓరు వారి నచ్చిమొక గుమ్మ గుమ్మ రా.
చూసిల్లా పాడుకోవాలి చూడు.
కాలు నిలబడతలేవు కాదు భూమి మీద.
పోదమ్మా మా అన్న అందకోకు మనకు పిల్లంతా
ఎట్లా పడితే భూమి
ఓ పేరంట అంటాడా ఆడ సుఖపాయంగా ఉంటాడు.
రాజు చెప్పారు రాజు.
వాడు భార్య పెళ్లి చేసుకొని భార్యతో సుఖపయంగా ఉంటుంది. మనకు పెళ్ళంటలే పాలంటలే, మనకు మన ఇట్లా తిరుగుతానే చూస్తాను వాడు చూసుకుంటా.
వాని సంవత్సరం వాడు చూసుకుంటాడు.
మన రోజు అంతా తాగుతాను వాడు ఏమంత మన అన్న దగ్గర పంప అని
పోంపా.
పోలి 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 బిడ్డ పోలి.
అనుకోని అప్పుడు ఇద్దరు అన్నదమ్ములు చూడ పోదామని ఏ విధంగా పోతా ఉన్నారా? నెత్తురు వారి నిన్నడో నా తెలంగాణ పల్లెలో, నెలకులారి నిన్నడో నా తెలంగాణ జిల్లాలో, నెత్తురు వారి నిన్నడో నా తెలంగాణ పల్లెలో, నీలకులారి నిన్నడో నా తెలంగాణ జిల్లాలో, వంగిన గుడిసెలు గూనె పెంకలు మురమదేలి నా వాకిళ్ళుండే. వంగిన గుడిసెలు గూనె పెంకలు మురమదేలి నా వాకిళ్ళుండే. భార్యలు వేనా భర్తలెందరో, భర్తలు వేనా భార్యలెందరో, అగ్గి మొగల రాజమాన తెలంగాణ పల్లెలో మాలంటే కంసమేన తెలంగాణ జిల్లలో. అబ్బబ్బా అప్పుడు ఇద్దరు అన్నదమ్ములు రానని కచ్చిరి వాడికి రానవచ్చారా? తమ్ముడా,
అన్న.
నువ్వు
నువ్వు పెద్ద నువ్వే పిలివే.
అంతేనా? ఓ అన్న సురేంద్రగిరి రాజా రే, దిగురా కచ్చిరి దిగురా.
ఆనాడు కనుకనేమి అన్న కనుక
రే.
అగో అది మన గ్యాంగే.
తమ్ముల కల్లా చూసిండే అమ్మా. అయ్యో తమ్ముడా, ఓ తమ్ములారా, అటువంటి కన్నా ఇప్పుడు కళ్ళవార చూసిండే అవా. ఈ రోజు కనుక తమ్ముడు అప్పుడు ఏమంటారు వారి అన్నా, ఏం మనిషి ఎట్టట మనిషి మనిషి వాతాడు నోరా మోర్రా వారి అన్న. ఒకనాడు కాకుండా మాకు పెళ్ళి అన్నావా, అటువంటి పేరంట అన్నవా అని అన్నవే అన్నా. ఒకనాడు కాక ఒకనాడు కనుక నీ తమ్ముడు పెరిగినావు, మరి మాకు పెళ్లి చేయబోతివి, మా ప్రాణం చేయబోతివి, మరి పెళ్లి చేసుకున్నావు, ఈ రాజ్యం చేసి ఒక్క తింటావు అనుకున్నావురా, మా పెళ్లి చేస్తున్నావు వారు కచ్చి దిగురు అంటాను. కచ్చి దిగు అంటే అన్న గుండెలకి వెళ్ళవన్నాయి, కార్యాలు బొర్లబడ్డాయేమో. తమ్ముడు అనపాల తమ్ముడు ధనపాల రాజా.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నల్ల శ్రీనివాసుని. కళని గౌరవించండి, కళాకారులను ప్రోత్సహించండి. Please subscribe my channel.